ఈ పుట్టుమచ్చ ఉంటే వారికి కలిసి వస్తుందా అనే విషయం తెలుసుకుందాము. నా పేరు దుర్గా మల్లేశ్వరరావు సిద్ధాంతిని. మా mobile number nine four nine four nine six two one nine two. జాతక పరిశీలన కొరకు మమ్మల్ని సంప్రదించవచ్చు. పుట్టుమచ్చ కంటి రెప్ప లోపలి భాగంలో ఉంటే కావాల్సినంత ఐశ్వర్యం కలుగుతుంది. మట్టి పట్టుకుంటే బంగారం అవుతుంది అనే మాట ఈ పుట్టుమచ్చ ఉన్నవారిలో అక్షరాల నిజం అవుతుంది. సామాన్య సౌకర్యాలు ఉంటాయి. తమ అభిరుచికి అనుగుణంగా జీవిస్తారు. లేనిపోని భేషజాలకు పోవడం జరగదు. మంచి ఇంటిని నిర్మాణం చేసుకుంటారు. దేవుడికి బంగారం తొడుగులు వేయిస్తూ ఉంటారు. అంటే బంగారం దానం ఇస్తూ ఉంటారు, లేదా వెండి ఇస్తుంటారు. గుళ్ళలో ఒక్కొక్కసారి వీరికి కలిసి వచ్చింది వీరు బంగారం ఇచ్చారు, వీరు కలిసి వచ్చింది వీరు వెండి ఇచ్చారు అని చెప్తూ ఉంటారు కదా. ఇటు వారికి కూడా అది ఆస్కారం ఉంటుంది. అందరిని కూడా సన్మార్గంలో ఉండమని శాసిస్తూ ఉంటారు. మొత్తం మీద ఈ పుట్టుమచ్చ గల వ్యక్తులు అదృష్టవంతులని మనం చెప్పుకోవచ్చు. వీరిని చూస్తే ఎవరికైనా ఈర్ష్య కలిగే విధంగా ఉంటుంది. కానీ ఈ పుట్టుమచ్చ కారణంగా వీరికి మంచి జరుగుతుందని చెప్పడం కూడా కష్టమవుతుంది. వారి వ్యక్తిగత జాతకము కూడా దీనికి తోడై ఉంటుంది.